Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్‌కి స్వాగతం. రాష్ట్రవ్యాప్తంగా కలకలం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పుడు కామారెడ్డిలోనూ ఉత్కంఠ రేపుతోంది. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు దేవరాజ్ గౌడ్ ఫోన్ ట్యాపింగ్ గురయ్యారని సమాచారం. ఈ వ్యవహారంపై వివరణ కోరుతూ సిట్ అధికారులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. ఇటీవల అసెంబ్లీలో ఎన్నికల్లో సమయంలో కామారెడ్డిలో ట్యాపింగ్ బృందం పనితీరు సంచలనంగా మారింది. ప్రతిపక్ష నేతలు ఆర్థిక వ్యవహారాలను లక్ష్యంగా చేరుకొని ఆరోపణలు కొనసాగుతున్నాయని, ఈ కేసులో మరికొందరికి సిట్ నుంచి పిలుపు వచ్చే అవకాశం ఉందని ఊహాగానాలు గుప్పుమంది ఉన్నాయి.
సంవత్సరం జరిగినటువంటి జనరల్ ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను క్రియాశీలకంగా ప్రచార బాధ్యతలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గెలుపు కోసం నిర్విరామంగా విశ్వసనీయతోటి పనిచేయడం జరిగింది. ఈ భాగంలో సందర్భంగా గత వారం రోజుల క్రితము ఫోన్ ట్యాపింగ్ కేసు విషయమై జూబ్లీ హిల్స్ పోలీసు వాళ్ళు మీ ఫోన్ కూడా ట్యాప్ చేయడం జరిగింది. కాబట్టి మీ స్టేట్మెంట్ రికార్డు కోసం మీరు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ రావాల్సిందిగా కోరడం జరిగింది. దానికి స్పందించి నేను వారం రోజుల వ్యవధి అడగడం జరిగింది. ఇక్కడ ఏం జరిగిందో అన్ని విషయాలు ఖచ్చితంగా నేను సిట్ బృందానికి తెలియజేస్తానని ఈ సందర్భంగా చెప్తున్నాను.